చెప్పండి.
Welcome to శ్రీ భారత్ ఒంగోలు.
హల్లెలూయా, ఆమేన్.
ఈరోజు మన స్టూడియోలో సీనియర్ పాస్టర్ యేసుదాస్ గారు ప్రభు మాటలు మనకు వినిపిస్తున్నారు.
మరియు ప్రియులు సహోదరులు, వరల్డ్ ట్రస్ట్ మరి ఇండియా వైడ్ వారికి ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక వందనములు.
ఆ ప్రభు మాటలు విందాం, ఆచరిద్దాం.
A M G church, A M G trust, A M G ministry Bibles printing supply చేస్తుంది.
మీరు సంప్రదించవలసిందిగా family ఇబ్బందులు, సంసార ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉన్నవాళ్ళు pastor గారిని సంప్రదించి మీ సందేహాలు, మీ దుఃఖాలు అన్నీ కూడా నివారించుకోవాలని పాస్టర్ గారిని కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Telugu, English reading Bibles, study Bibles Telugu ఇంగ్లీష్లో మాకు కెనడా వారి ద్వారా, గాస్పల్ ట్రాక్స్ కెనడా వారి ద్వారా, బైబిల్ సొసైటీ వారి ద్వారా మాకు సప్లై చేస్తుంది. అలాగా ఈ చిన్న బైబిల్స్ కూడా న్యూ టెస్టిమెంట్లో రీడింగ్ బైబిల్స్, దాన్ని మనము చదవాలి, ఇంగ్లీష్లో చదవాలి అని ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఈ నంబర్కు మేము చెప్తాము, seven double nine seven nine four eight two four eight. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి మాకు ఈ న్యూ టెస్టిమెంట్లు ఇంగ్లీష్లో కావాలి అని మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు తెలియచేసాము, మీకు ఇన్ఫర్మేషన్ పంపిస్తాము, బైబిల్ సప్లై చేస్తాము. అలాగా ప్రార్థన జరుగుతుంది. నేర్చుకోవాలనేటువంటి విషయము, బైబిల్ యొక్క సారాంశము మరి తెలుసుకునే విషయాన్ని బట్టి మరందరికీ కూడా తెలియజేయబడుతుంది. ప్రేమతో నైనా మరి ప్రతి ఒక్కరికి గ్రామ ప్రజలు స్టేట్ వైడ్గా, ఇండియా వైడ్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ రెండు బుక్స్ ఉన్నాయి, బైబిల్ స్టడీస్ బుక్స్ ఇంగ్లీషు. మరి అనుదినము నేర్చుకోవాలి, బైబిల్ స్టడీ, బైబిల్ కోర్సు చేయాలనుకునేటువంటి వ్యక్తులు, చదవాలి అనుకున్నటువంటి వ్యక్తులు, మరి డైలీ రీడింగ్ ఉన్నది. ఈ బుక్స్ మీకు కావాలంటే మాతో కలవచ్చు, మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మా number seven double nine seven nine four double four eight two four eight అని ఈ నంబర్కి ఏసుదాస్ పాస్టర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఈ బుక్స్ సప్లై చేయబడతాయి. మీరు మమ్మల్ని కలవచ్చు కూడా, కలవడానికి కూడా మేము సంప్రదిస్తాము. మీరు మమ్మల్ని పిలిచినా మేము రావడానికి ఇష్టపడతాము. ఎందుకంటే బైబిల్ సర్వీస్ దేవుని సేవ పరిచర్యకు కావలసినటువంటి పద్ధతుల్లో తెలుగు, ఇంగ్లీషు బుక్స్ అందించి దేవుని రుచి చూసి ఈ లోకంలో దైవత్వాన్ని గురించి మనం ప్రకటించడానికి దేవుడు ఎన్నుకున్న ప్రజలుగా మనము నాకు అప్పగించిన పనిని నాకు విదేశీయులు స్వదేశీయులు పంపుతుంటే ఆశ్చర్యకరం. కాబట్టి అందరికీ ఇవి ఉచితంగా ఇవ్వబడతాయి. కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మమ్మల్ని సహకరిస్తున్నటువంటి వీడియో వారు, ఈ శ్రీన్యూస్ వారు కూడా వారు కూడా మమ్మల్ని సంప్రదిస్తూ, ప్రేమిస్తూ, ఆహ్వానిస్తూ ఈ యొక్క మరి కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి వ్యక్తులుగా దీవించి ఆశీర్వదించాలని, మీ యొక్క మీ యొక్క ఆశలు నెరవేరాలని, మరి ప్రపంచవ్యాప్తంగా స్టేట్ వైడ్గా కలవంటి యేసు నామములో జరుగును గాక. ఆమేన్. And Bible Society Canada.
అలాగే Pastor K Yesudas Holy Church, S C Colony, Maddipadu, Prakasam district, A P, India వారి ద్వారా ఈ యొక్క కెనడా ట్రాక్స్ మరి డిస్పాచ్ జరుగుతున్నాయి. కెనడా వారు మాకు ఈ ట్రాక్స్ సప్లై చేస్తున్నారు. కాబట్టి వారిని మరి పదే పదే మరి ప్రేమిస్తూ ప్రార్థిస్తూ కోరుతున్నాం. ఇంకా ట్రాక్స్, బైబిల్స్, మరి బైబిల్ స్టడీస్, అనేకమైన పుస్తకాలు కావాలి, పంపిస్తామని మేము కోరుతున్నాము. ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి మీకు కావాలి అని అంటే మేము సప్లై చేస్తాము. మాకు ఫోన్ చేయొచ్చు. Phone number seven double nine seven nine four eight two four eight నంబర్కి ఫోన్ చేస్తే మీకు ఏం కావాలో ఇంగ్లీషు కానీ, తెలుగు కానీ, పత్రికలు కానీ, బైబిల్స్ కానీ, బైబిల్ స్టడీస్ కానీ అన్ని రకాలుగా మరి మీకు మా ద్వారా అందించబడతాయి. మాకు అందించేది కెనడా వారు, బైబిల్ సొసైటీ వారు అందిస్తారు. God bless you. కుటుంబంలో కావలసినటువంటి అవసరాలను బట్టి prayer cell, I B L prayer chain team maintenance ఉంది. చెన్నై, అలాగే కెనడా, అమెరికా, అలాగా మరి ప్రేయర్ సెల్ మరి వైజాగ్ విషయంలో వారు సంస్థ వారు మాకు ప్రేయర్ టీమ్ లిస్ట్ పంపిస్తున్నారు. అలాగా Chennai Bible society, I B L Bible Society prayer chain list మాకు పంపిస్తూ ఉంటారు. అలాగా మరి ప్రార్థన అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, ఏ స్టేట్ కానీ, జిల్లాలు కానీ, గ్రామాలు కానీ, ఉద్యోగులు కానీ, వ్యాపారులు కానీ, వ్యవసాయదారులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, మరి సంతానము లేని వారి కొరకు, వివాహాల కోసము, ఉద్యోగాల కోసము, వ్యాధిగ్రస్తుల కోసము any time twenty four hours pray చేయబడుతుంది. కాబట్టి మీరు ఈ నంబర్కి ఫోన్ చేసి మీ లిస్ట్ పంపిస్తే మీ యొక్క ఫ్యామిలీస్ అనుదినము ప్రార్థిస్తాము. ప్రార్థన కోరిన ప్రతి ఒక్కరికి దేవుడు దీవించును గాక. మాతో మీరు సహకరించండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రత్యేక ప్రార్థనలు చెప్పండి. ప్ర- ప్రత్యేక ప్రార్థనలు.
ఏందో ప్రత్యేక ప్రార్థన చే ప్రార్థన మీ కొరకు చేయబడుతుంది.
ఉండండి సార్, ఎడ ఆన్ చేద్దా?
అలాగే మీ యొక్క ప్రేమపూర్వక కానుక కూడా పంపించవచ్చు. ఎందుకంటే ఎనీ టైం రాత్రి పగలు మరి మందిరములో ఉండి ప్రేయర్ చేస్తూ ఉంటాము. అందుకు కావలసినటువంటి సహాయ సహకారములు మరి పంపించేటువంటి వారు, మరి మీ అవసరాలను బట్టి మేము ఉపవాస ప్రార్థనలు కూడా ఏడు వారాలు ప్రార్థనలు ఉంటాయి. కంటిన్యూ ఉపవాస ప్రార్థన ఉంటుంది. శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఆ పని దేవుడు నాకు అప్పగించాడు. మాది అలాగే మరి హోలీ చర్చ్ ఆఫ్ గాడ్, మరి church ministry, Holy Church of God ministry, Holy Church, Holy Church prayer house, అలాగే మద్దిపోడు, అలాగే World Trust India, World Trust ప్రపంచవ్యాప్తంగా మేము మాతో కలిసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అందిస్తుంటారు. మేము ప్రార్థిస్తుంటాం. మా.